ఉండి జడ్పీ హైస్కూల్ని ఎంత సుందరంగా తీర్చిదిద్దానో ఉండి గ్రామాన్ని కూడా అంతే సుందరంగా తీర్చిదిద్దేందుకు ప్రజలందరూ సహకరించాలని ఏపీ డిప్యూటీ స్పీకర్ ఉండి ఎమ్మెల్యే కనుమూరి రఘురామ కృష్ణంరాజు అన్నారు. 100 సంవత్సరాల చరిత్ర గల ఉండి జడ్పీ హైస్కూల్ని 60 లక్షల రూపాయలతో సంపూర్ణ అభివృద్ధి చేసిన కనుమూరి రఘురామ కృష్ణంరాజుకి పాఠశాల ఉపాధ్యాయులతో కలిసి పూర్వ విద్యార్థులు సన్మాన సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన రఘురామకృష్ణం రాజు మాట్లాడుతూ, ఈ పాఠశాలలో మా తాతయ్య, మా నాన్న ఇక్కడే చదువుకున్నారని, ఈ పాఠశాల ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులను బంగారు భవిష్యత్తును ఇచ్చిందని, ఎంతోమంది ఉన్నత స్థానంలో ఉన్నారని వారన్నారు. 2018లో అశోక్ గజపతిరాజు ఈ పాఠశాలకు వచ్చిన సందర్భంలో ఆయనతో పాటు నేను వచ్చానని, అప్పుడే నా మనసులో ఇంత చరిత్ర ఉన్న ఈ పాఠశాలకి అభివృద్ధి చేయాలని తపన నాలో కలిగిందని, అది ఇన్నాళ్లకు నెరవేరిందని వారు తెలిపారు. అనంతరం పాఠశాల అభివృద్ధికి సహకరించిన దాతలకు మెమోటాలను అందించి సత్కరించారు. తరువాత పాఠశాలలో ల్యాబ్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో AP IIC chairman Mantena Ramaraju, Janasena incharge Juttiga Nagaraju, Andhra university vice chancellor Guttumukkala Satyanarayanaraju, జిల్లా విద్యాశాఖ అధికారి రామకృష్ణారావు. కార్యక్రమంలో జనసేన పార్టీ ఉండి నియోజకవర్గ incharge Juttuga Nagaraju, Kothapalli Nagaraju, DC chairman Thotapani Babu, vice chairman Mantena Sai Lachiraju, TDP senior నాయకులు పోత్తూరి వెంకటేశ్వరరాజు, కల్లేపల్లి సతీష్ రాజు, జిల్లా కార్యదర్శి జుత్తుగ శ్రీనివాస్, కరిమెరక నాగరాజు, క్లస్టర్ ఇన్ఛార్జ్ గురుడుబిల్లి వెంకట సత్యనారాయణ, కరిమెరక శ్రీనివాస్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే 100 సంవత్సరాల దాటిన స్కూల్ ఇది. ఇంత మంచి గ్రౌండ్ కూడా పెద్దగా చాలా తక్కువ స్కూల్స్ ఉన్నాయి. దీన్ని అందులో మా తాతగారు కూడా ఇక్కడే చదువుకున్నారు. ఈ చరిత్ర అంతా కూడా 2018లో ఒకసారి నేను ఈ శతవత్సరాల ఫంక్షన్కి అశోక్ గజపతిరాజు గారు ఆయన ముఖ్య అతిథిగా వచ్చారు. అప్పుడు కూడా నేను వచ్చాను ఈ ఫంక్షన్కి. అప్పటి నుంచి అనుకున్నా ఈ స్కూల్ని బాగా అభివృద్ధి చేస్తే, ఇంకా అభివృద్ధి చేస్తే బాగుంటుందని. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ పరిస్థితి చూస్తే కొంచెం బాధ అనిపించి యుద్ధ ప్రాతిపదికనే మనం చేయాలి అని మేము అనుకున్న టార్గెట్కి ఒక 20 రోజులు నెల ఆలస్యమైనప్పటికీ, ఎందుకంటే ఏదో తక్కువ లోతు ఉంటుంది, ఆ ఎదురుగుండా పూడ్చాలి అంటే సింపుల్గా అయిపోతుంది అనుకున్నాం. కానీ అది బకాసురుడు భోజనం లాగా కరిమేరకు నాగరాజుకి ఎంతమందిని అప్పచెప్పినా సార్ అన్ని లారీలు ఇచ్చారు, 200 లారీలు ఇచ్చారు, కానీ ఇంకా ఇంకో 300 లారీలు పడుతుందనేవాడు. సో అలాగే అదొక ఊబిలాగా, అదొక యజ్ఞంలాగా అది జరిగింది. అది క్రికెట్ అసోసియేషన్ వాళ్ళకి ఇచ్చి ఒక మంచి గ్రౌండ్ డెవలప్ చేయడానికి ఇన్ ప్రిన్సిపల్ ఒప్పుకున్నారు. సో మీరు దాన్ని క్రికెట్ గ్రౌండ్గా వాడుకుందామంటే కనుక ఖచ్చితంగా దాన్ని ఇప్పుడు, ఎందుకంటే మొన్నటి వరకు టెంపరీ కమిటీ ఉంది, ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్ కమిటీ నిన్న ఏదో నామినేషన్ అయ్యి 1-2 రోజుల్లో ఎలక్షన్ కూడా అయిపోతుంది. వాళ్ళకి చెప్పి ఈ జిల్లా స్థాయిలో ఏదైనా క్రికెట్ పోటీలు నిర్వహించుకోవాలి అంటే అనువైన ప్రదేశంగా ఈ ఉండి హై స్కూల్ ప్రాంగణాన్ని వాడాలి అనేది నా కోరిక. ఇక ఇంకేదన్నా చిన్న చిన్న అవసరాలు ఉన్నా కూడా ఇప్పుడే హెడ్ మాస్టర్ గారు సన్నగా గొనుగుతున్నారు, ఏదో ఇక్కడ ఏదో కవర్ చేస్తాయని. కవర్ చేయడం పెద్ద కష్టం కాదమ్మా, కానీ మరి అది క్రికెట్ గ్రౌండ్ అయిపోతే మరి మిగిలిన ఆటలకి ఇబ్బంది ఉంటుంది మరి. ఎందుకంటే ఆట స్థలం అనేది చాలా తక్కువ మన గవర్నమెంట్ స్కూల్లోనే తప్ప 1వ ర్యాంకు 3వ ర్యాంకు చెప్పి అక్కడ స్థలాలు లేవు. సో మరి ఆ స్థలాన్ని మనం